నమస్తే, welcome to Pakka local AP news. శాసనసభలో మండలి చైర్మన్కు క్షమాపణ చెప్పాలంటూ వైసీపీ సభ్యులు డిమాండ్ చేశారు. నిన్న అసెంబ్లీలో భవనాలను ప్రారంభించారని, స్పీకర్ మంత్రులు ఉండి కూడా చైర్మన్ను ఆహ్వానించలేదని బొత్స అన్నారు. తిరుపతిలో జరిగినటువంటి మహిళా సదస్సు కూడా ఆహ్వానించలేదని తెలిపారు. మండలి చైర్మన్కి జరిగినటువంటి అవమానంపైన ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలని బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు.
Serious violation sir. సభా గౌరవానికి సంబంధించిన అంశం సార్ ఇది. ఏ వ్యక్తికో సంబంధించిన అంశం కాదు సార్. ఇది మన సభకు సంబంధించింది, మన గౌరవానికి సంబంధించిన అంశం సార్ ఇది. నేను రోజున మన ప్రాంగణంలో, ఈ ప్రాంగణం అంటే శాసనసభ శాసన మండలి ప్రాంగణం ఇదంతా కూడా. ఇక్కడ ఏ జరిగినా రెండింటికి బాధ్యత వహించి ఉంటుంది. సభ్యులకి ఇచ్చిన ఫెసిలిటీస్ కానీ, లేదు జరుగుతున్న కార్యక్రమాలు కానీ అన్నిటికీ కూడా. నేను అలాగే ఓపెన్ చేశారు సార్, ప్రారంభం చేశారు గౌరవ మా అసెంబ్లీ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు. చాలా సంతోషం సార్ చేయడం. కానీ దాంట్లో వారితో పాటు నారాయణ గారు, నారాయణ గారితో పాటు ఫైనాన్స్ మినిస్టర్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ పాటు డిప్యూటీ స్పీకర్ రామకృష్ణరాజు గారు. చైర్మన్ గారికి ఇన్విటేషన్ కానీ పేరు కానీ ఏమి లేదు సార్. ఇదేమిటి వ్యవస్థ ఏంటి సార్ ఇది? ఇది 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 ఇలాంటి కార్యక్రమాన్ని ఎప్పుడైనా మనం చూసామా సార్ ఇది?
ఇక అనంతపురంలో డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని అసెంబ్లీ వేదికగా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ విన్నవించారు. నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉందన్నారు. నగరంలో 50 డివిజన్లు, 4 పంచాయతీలు ఉన్నట్లుగా తెలిపారు. ఇప్పటికే నగరంలో జనాభా 5 లక్షలు దాటిందని స్పష్టం చేశారు. డ్రైనేజీ సమస్య రోజురోజుకు తీవ్రతరమవుతుందని చెప్పుకొచ్చారు. దీనికి శాశ్వత పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
50 డివిజన్లు, 4 గ్రామ పంచాయతీ కలిగి ఉంటుంది అధ్యక్ష. పట్టణ దినాభివృద్ధిలో భాగంగా పెరుగుతూ పోతున్న జనాభాకు అనుకూలంగా మౌలిక వసతులు ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అధ్యక్ష. వాటిలో భాగంగా ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ అధ్యక్ష. అనంతపురం జిల్లాలో అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ చాలా పెద్దది అధ్యక్ష. ఇది దాదాపు 5 లక్షల జనాభా కలిగి ఉంటుంది. 17 స్క్వేర్ కిలోమీటర్ కలిగి ఉంటుంది అధ్యక్ష. దీనిలో భాగంగా 2024 సాధారణ ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నికల ప్రచారంలో భాగంగా భూగర్భ డ్రైనేజీ వ్యవస్థను అందుబాటులోకి తెస్తామని చెప్పేసి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దానిలో భాగంగా మన ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత 17/10/2024 తేదీన గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ శాఖ మంత్రి వారి లేఖ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ 30/12/2024 తేదీన సమర్పించడం జరిగింది అధ్యక్ష. దీనికి సంబంధించిన డిపిఆర్ కానీ గవర్నమెంట్ కి సంబంధించిన సబ్మిట్ చేయడం జరిగింది అధ్యక్ష. దీనిలో భాగంగా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ని త్వరితగతిన ఆమోదించి పనులు ప్రారంభించే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా గౌరవ శాఖ మంత్రులను అలాగే ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతుంది అధ్యక్ష. ధన్యవాదాలు. అనంతపురం అర్బన్ నియోజకవర్గం.
శ్రీవాణి ట్రస్టు డబ్బులు తాడేపల్లికి వెళ్లాయంటూ విష ప్రచారం చేస్తున్నారని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. సీబీఐతో విచారణ చేయిస్తామంటూ chandrababu అసత్య వ్యాఖ్యలు చేశారన్నారు. శ్రీవాణి ట్రస్టు ఆలోచన జగన్దే అన్నారు. ట్రస్టు నిధులతో ఆలయాలు నిర్మించాలన్నదే జగన్ ఆలోచన అని స్పష్టం చేశారు. జగన్ ఆలోచనతో ట్రస్టుకి 2000 కోట్ల రూపాయలు వచ్చాయన్నారు. ఈ నిధులతోనే అనేక ప్రాంతాల్లో ఆలయాలు నిర్మించామని వెల్లడించారు.
ఈ నిధులన్నీ తాడేపల్లి ప్యాలెస్కు పోయినాయి అంటారు chandrababu గారు. అంటే ఇప్పుడు ఈ నిధులన్నీ కూడా మీ ఇంటికి వస్తున్నాయా? మీరు ఆ మాట అన్నప్పుడు మేము అనాలి కదా, శ్రీవాణి నిధులన్నీ కూడా మీ ఇంటికి తరలించేస్తారా? 5000 గుళ్ళు కట్టేసి దేవాలయాలు ఇతర అన్ని రాజధానులలో దేవాలయాలను నిర్మిస్తామని ఆయన ఆ ప్రసంగంలో చెప్పినారు. జగన్మోహన్ రెడ్డి గారు శ్రీనగర్లో ఎక్కడైతే ఉద్రిక్తతలు పెద్ద ఎత్తున ఉన్నాయో ఆ శ్రీనగర్లోనే శ్రీవాణి నిధుల ద్వారా వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించినటువంటి గొప్ప మనస్సు జగన్మోహన్ రెడ్డి గారిది. నవీ బాంబేలో ఆ ప్రభుత్వాన్ని ఒప్పించి జగన్మోహన్ రెడ్డి గారే ఆనాటి ముఖ్యమంత్రి గారికి ఫోన్ చేసి ఇక్కడ హిందూ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని కట్టడానికి మీరు స్థలం ఇవ్వాలి అని అంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే, ఆనాటి ముఖ్యమంత్రి గారే తిరుమలకు వచ్చి టీటీడీ బోర్డు సమావేశంలో ఉండగా 10 ఎకరాలు దాదాపు 1000 కోట్ల రూపాయల విలువైనటువంటి స్థలాన్ని టీటీడీకి అందించిన తరువాత ఒక దాతతో అక్కడ అతిపెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించినటువంటి సంగతి కూడా గుర్తు చేస్తున్నాం. అలాగే భువనేశ్వర్లో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించినాం.
ఇక నెల్లూరు జిల్లా కొవ్వూరు tdp నేతలు వైసీపీ పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత వైసీపీ హయాంలోనే అక్రమాలు, దౌర్జన్యాలు జరిగాయని ఆరోపిస్తున్నారు. ఇందుకు సంబంధించినటువంటి వీడియోలను ప్రదర్శించారు. తమ పైన అక్రమ కేసులు పెడుతున్నారని వైసీపీ నేతలు చెప్పడం హాస్యాస్పదమని tdp నేతలు తెలిపారు. జిల్లాలో పరిశ్రమల స్థాపనకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిలు ఎంతగానో కృషి చేస్తున్నారని tdp నేతలు స్పష్టం చేశారు.
పోటీ చేయకూడదనే ఉద్దేశం మీరుంటే చెప్పండి. అంటే అధికార పార్టీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ అధికారంలో ఉంటే గతంలో ఎప్పుడు జరగలేదే ఈ దారుణాలు. 19 నుంచి 2024 వరకు మాత్రమే జరిగాయి. నెక్స్ట్ ఇంకా తప్పుడు కేసులు అన్నారు. ఈరోజు తప్పుడు కేసులు మొదలైంది బాబీ సిద్ధార్థ మీద. వైసీపీ గవర్నమెంట్ రాగానే తెలుగుదేశం పార్టీకి పనిచేశారన్న అక్కస్తో ఈ బాబీ సిద్ధార్థ చిన్నమ్మ కూతుర్ని రావణపాలెంలో ఇచ్చుంటే ఆ అమ్మాయిని ఎవరో ఏదో హరాస్ చేస్తే దాని మీద వాళ్ళు పోయారు. అక్కడికి వెళ్ళిన వెంటనే వాళ్ళు అక్కడ ఏదో ఘర్షణ పడి ఏదో కొంత డ్యామేజ్ అయింది. వాళ్ళందరినీ పెద్ద మనుషులు పిలిచి కూర్చొని పెట్టి ఏదో టీవీ పగిలితే ఆ టీవీకి నష్టపరిహారం 20,000 రూపాయలు 20,000 రూపాయలు కట్టడానికి సిద్ధపడి అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళని గెస్ట్ హౌస్కి పిలిపించుకొని వాళ్ళ కుటుంబం మీద అంతా తెలుగుదేశం నాయకుల మీద అంతా తప్పుడు కేసు పెట్టింది ఎవరు?
Welcome back to Pakka local AP news. Vijayawada ఇంద్రకీలాద్రిలో శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా భక్తుల రద్దీ నెలకొంది. ఈ నేపథ్యంలో తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు సామాన్య భక్తులు వాపోతున్నారు. వీఐపీ, వీవీఐపీల పేరిట ఇష్టారాజ్యంగా దర్శనాలు జరుగుతున్నాయని ఆరోపిస్తున్నారు. దీంతో తమ దర్శనాలకు మరింత సమయం పడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దుర్గగుడిలో రెవెన్యూ, పోలీసులు అడ్డగోలి ప్రోటోకాల్ దర్శనాలపైన అధికారులు చర్యలు తీసుకోవాలని సామాన్య భక్తులు డిమాండ్ చేస్తున్నారు. వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి నివాసం వద్ద వైసీపీ శ్రేణులు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా అసెంబ్లీలో ఎమ్మెల్యే బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలను ఖండించారు. బాలకృష్ణ పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ను దూషించినటువంటి బాలకృష్ణను వెంటనే అరెస్టు చేయాలని వారు డిమాండ్ చేశారు. బాలకృష్ణ పైన డిసిబిలిటీ పోస్టర్ను ప్రదర్శించారు. దీంతో పోలీసులు ఆ పోస్టర్ను లాక్కునేందుకు ప్రయత్నించారు. ఈ నేపథ్యంలో భూమన ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇక వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల శిల్పారామంలో ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు పరిపాలనాధికారి విశ్వనాథ్ రెడ్డి తెలిపారు. ఈ నెల 28న వచ్చే నెల 2, 5 తేదీల్లో ఈ కార్యక్రమాలు ఉంటాయని చెప్పుకొచ్చారు. సినీ జానపద నృత్యాల ప్రదర్శనలు జరుగుతాయన్నారు.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దసరా సంబరాలు కార్యక్రమం శిల్పారామంలో ఏర్పాటు చేయబడింది. దాంట్లో భాగంగా 3 రోజులు కల్చరల్ ప్రోగ్రాం ఏర్పాటు చేశాం. 28వ తారీఖు SK film dance studio master Bharat ఆధ్వర్యంలో, 2వ తారీఖు Vidyadeepam movie team SK master VS dance studio Dharmavaram వారిచే, 5వ తారీఖు శ్రీమతి విజయశాంతి సీఎం అవార్డు గ్రహీత ఆధ్వర్యంలో 3 రోజులు కల్చరల్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరియు ఉలిమెల్ల లేక్ ఫ్రంట్ లో కూడా 2 రోజుల ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో 28వ తారీఖు భవానీ కృష్ణ క్లాసికల్ డ్యాన్స్, 2వ తారీఖు సాయిరాం కోలాటం బృందంతో మనము ఈ దసరా సంబరాల భాగంగా అక్కడ కూడా 2 రోజుల ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందని మీడియా మిత్రులకు తెలియజేసుకుంటూ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వైఎస్ఆర్ కడప జిల్లా వేంపల్లిలో డాక్టర్ మన్మోహన్ సింగ్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. మన్మోహన్ సింగ్ ఆర్థిక మాంత్రికుడని కాంగ్రెస్ అగ్రనేత తులసిరెడ్డి అన్నారు. భారత్ను ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించినటువంటి గొప్ప వ్యక్తి అని అభివర్ణించారు. మన్మోహన్ సింగ్ దేశానికి ఎంతో సేవ చేశారని తులసిరెడ్డి కొనియాడారు.
భారత మాజీ ప్రధాని పద్మవిభూషణ్ స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి 83వ జయంతి. ఈ భూమి మీద అనేక మంది పుడుతుంటారు, గిడుతుంటారు. వాళ్ళల్లో అతి కొద్ది మంది మాత్రమే ఈ భూమి మీద, ఈ సమాజం మీద తమ ముద్రంటూ వేయగలుగుతారు. వారే చరితార్థులు, వారే చరిత్రకారులు. అటువంటి అతి కొద్ది మంది కోవకు చెందిన చరితార్థుడు, చరిత్రకారుడు స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు. ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి, మహామేధావి, అనేక విధాలుగా ఈ దేశానికి సేవ చేశారు. రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్గా, ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్పర్సన్గా, రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడిగా, ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా ఈ దేశానికి అనేక విధాలుగా సేవ చేశారు.
విశాఖ ఆంధ్ర యూనివర్సిటీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. యూనివర్సిటీలో గురువారం ఓ విద్యార్థి ఫిట్స్తో మృతి చెందారు. దీంతో తోటి విద్యార్థులు ఆందోళనకు దిగారు. అంబులెన్స్ జాప్యం కారణంగానే విద్యార్థి మృతి చెందినట్లుగా ఆరోపించారు. సరిపడా మందులు లేవని ఆగ్రహం వ్యక్తం చేశారు విద్యార్థులు. వీసీ వెంటనే రాజీనామా చేయాలంటూ విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి ముగ్గురు దొంగలను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుంచి 15,38,000 విలువ చేసేటువంటి బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ సతీష్ కుమార్ పెనుగొండ ప్రాంతంలో పలు ఇళ్లలో దొంగతనాలకు పాల్పడమే కాక రైతుల పొలాల వద్ద కేబుల్ వైర్లను చోరీకి పాల్పడినటువంటి ముగ్గురు ముద్దాయిలను అరెస్టు చేశామని తెలిపారు. ప్రజలందరూ తీర్థయాత్రలకు సెలవులపైన ఊర్లకు వెళ్లేటప్పుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు రూపంలో తెలియజేయాలని తెలిపారు.
సో మనకి పెనుకొండ టౌన్లో April 1, 2025 year house breaking offence జరిగింది. ఆ హౌస్ బ్రేకింగ్ అఫెన్స్ జరిగిన తర్వాత ఈ కేసు సంబంధించిన investigation over period of time జరగగా మనకి ఇన్ the mean time ఒక వైర్ థెఫ్ట్ కూడా జరిగింది. 700 meters bore cable wire theft జరిగింది. ఆ థెఫ్ట్ జరిగిన తర్వాత ఆ బోర్ కేబుల్ వైర్ అనేది మరువాపల్లి విలేజ్ దగ్గర జరిగింది. అక్కడ నుంచి మనకి ఫర్దర్ క్లూస్ వచ్చింది. దాంట్లో నరసింహులు ఆఫ్ ఎల్ఓటి విలేజ్ అనే వ్యక్తి దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారన్న క్లూ మనకు రావడంతో పాటు ఫస్ట్ ఆ వ్యక్తిని పికప్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి తరపు నుంచి మళ్ళీ మనం దర్యాప్తులు ముందుకు తీసుకుని వెళ్ళగా ఫర్దర్ గా విజయ్ కుమార్, అవి కూడా ఎల్ఓటి విలేజ్, అదే విధంగా బోయా నరేష్ మంచిపల్లి విలేజ్, సోమందేపల్లి మండల్, వీళ్ళు ముగ్గురు కూడా కలిసి దాదాపు 8 అఫెన్స్ లో ఇన్వాల్వ్ అయినది మనం డిటెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు April 4, 2025 లో జరిగిన ఆ అఫెన్స్ తో పాటు కాకుండా టోటలీ అనదర్ 5 అఫెన్సెస్ చేశారు హౌస్ బ్రేకింగ్. అది కాకుండా 2 కేబుల్ వైర్స్ థెఫ్ట్ కలిపి 700 meters cable wire totally 8 offences లో వీళ్ళు ఇన్వాల్వ్ అవడం జరిగింది. దీని ముందు మనకి ఈ కేసెస్ అన్ని కూడా over a period of time మనకి ఏప్రిల్ నుంచి మనకి ఈ సెప్టెంబర్ మధ్యలో మనకి జరిగిన అఫెన్స్ ఓవర్ 3-4 మంత్స్ లో టోటలీ 8 అఫెన్సెస్ లో వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు.
ఇక గంజాయిని సరఫరా చేస్తున్న కుప్పానికి చెందినటువంటి హరికృష్ణను తమిళనాడు పోలీసులు అరెస్టు చేశారు. హరికృష్ణతో పాటుగా మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు తమిళనాడు పోలీసులు. వారి వద్ద నుంచి 100 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఇక కుప్పం నుంచి తమిళనాడు కృష్ణగిరి మార్గం మీదుగా గంజాయి అక్రమ రవాణా చేస్తుండగా పోలీసులు అరెస్టు చేశారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లా ఎండగండి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ నాగరాణి పాల్గొన్నారు. మహిళ ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబమంతా ఆరోగ్యంగా ఉంటుందని కలెక్టర్ తెలిపారు. పోషకాహారాలపైన మహిళలకు అవగాహన కల్పించారు. ఇక నెల్లూరు జిల్లా వాకాడులో చిన్ని కృష్ణ అనేటువంటి యువకుడు మత్తు మద్యం మందులో స్వర్ణముఖి బ్యారేజీ గేట్ల రోపును పట్టుకొని దిగాడు. నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నా ప్రమాదానికి లెక్క చేయకుండా వింత స్టంట్కు పాల్పడ్డారు. గతంలోనూ రెండుసార్లు మద్యం మత్తులో సెల్ ఫోన్ టవర్ ఎక్కినటువంటి ఘటనలు కూడా జరిగాయి. ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో వారు సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో విద్యార్థులు ర్యాలీ చేపట్టారు. స్థానిక మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయం ముందు బైఠాయించి ఆందోళన చేపట్టారు. డిప్యూటీ ఎంఆర్ఓ గోపాలకృష్ణకు వినతి పత్రం అందజేశారు.
ఫీజులను విద్యార్థుల భవిష్యత్తులో ఆటలు, విద్యార్థుల భవిష్యత్తు ఆటలు, పెండింగ్ లో ఉన్న ఫీజులను.